నేడు ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు శ్రీ గన్ని వీరాంజనేయులు పుట్టినరోజు సందర్భంగా వారిని కలిసి శుభాకాంక్షలు తెలియజేసిన ఉంగుటూరు నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ పత్సమట్ల ధర్మరాజు. ఈ వేడుకల్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మా విద్యార్థులందరికీ కూడా, ఈ జెడ్పీ హై స్కూల్ విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేసుకుంటూ, మనకి ఈరోజు మొట్టమొదటిసారిగా ఒక ఎమ్మెల్యేగా నేను ఈ కార్యక్రమం చేయటం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంతమంది గురువుల మధ్య నాతో ఈ కార్యక్రమం చేయటం నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను కూడా ఒక జెడ్పీ హై స్కూల్లో మీకు మళ్ళీ కూర్చుని నేను కూడా చదువుకున్నావాడిని. నేను అందరినీ కూడా నేను ఆ స్థాయి నుంచి, ఎందుకంటే మనం జెడ్పీ హై స్కూల్ అంటే ఈరోజు ఎక్కడెక్కడ ప్రైవేట్ స్కూల్స్ అన్నీ వచ్చేసి స్కూల్ అంటే ఎవరో తెలియట్లేదు. మాకు 6 గ్రామాలకు కలిపి ఒకటే స్కూల్ ఉండేది, పెద్దనేండ్రకొల్లు జెడ్పీహెచ్పి హై స్కూల్. దానికి మేము అందరం కూడా ఇంచుమించుగా ఒక 4-5 కిలోమీటర్ల నుంచి కూడా అందరూ కూడా నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళం. మేము అందరం కూడా ఆ రోజులో చదువుకు వెళ్ళాలంటేనే చాలా ఇబ్బంది పడే పరిస్థితి నుంచి ఈరోజు మీకు అన్ని సదుపాయాలతో స్కూళ్ళు ఉన్నాయి. ఈ స్కూల్ అన్నింటినీ కూడా మన ఇంకా మన రాష్ట్రం అభివృద్ధితో పాటు మన స్కూళ్ళని కూడా అభివృద్ధి పరుచుకుంటూ మీరు కూడా బాగా చదువుకుంటేనే మీ స్కూల్ యొక్క గౌరవం, అలాగే మీ తల్లిదండ్రుల యొక్క గౌరవం కూడా బాగా పెరుగుతుందని మీ అందరికీ కూడా బాగా చదువుకోవాలని నేను మనవి చేసుకుంటున్నాను మీ విద్యార్థులందరికీ కూడా. మేము కూడా ఇక్కడ ఈ స్కూల్లో చాలా ఎదుర్కొన్న కనిపిస్తున్నాయి, చాలా ఆగిపోయిన కార్యక్రమాలు ఉన్నట్టున్నాయి. నేను కూడా తర్వాత ఒకసారి మీ స్కూల్కి విచ్చేసి ఇక్కడ ఏదైనా సమస్యలు ఉంటే ప్రతి సమస్యని కూడా పరిష్కరించే విధంగా గురువుల దగ్గర అన్ని తెలుసుకుని వాటినన్నింటినీ కూడా పరిష్కరించే విధంగానే మా కార్యాచరణ ఉంటుంది. మనకి రాబోయే కాలంలో మీరందరూ కూడా ఇక్కడ విద్యతో పాటు మన క్రీడలను కూడా ప్రోత్సహించాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను, గురువులందరినీ కూడా. ఎందుకంటే మనకి ఒక క్రీడల ద్వారానే మనకు ఒక రిలేషన్షిప్, అందరం కూడా కొంచెం స్నేహపూర్వ వాతావరణం ఏర్పడి అందరూ కూడా కలిసిమెలిసి ప్రయాణం చేసే దిశగా ఉంటుంది. అలాంటి మేము ఉన్న రోజుల్లో అయితే కంపల్సరీ హై స్కూల్ స్థాయిలో క్రీడలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడ కూడా అలాంటి మేము కూడా చూస్తున్నట్లేము. మేము కూడా ఇక్కడ జరుగుతుంది అంటే మేము ఇక్కడికి ఎప్పుడు రాలేదు ఈ మధ్య కాలంలో మేము కూడా. దాని గురించి అలాంటి అన్ని కార్యక్రమాలు మీరు ఏదైతే చెప్తే దాన్ని నేను ఇక్కడ ఆచరించే విధంగా, ఆ కార్యక్రమాలను ఎదురు తీసుకెళ్లే విధంగా మీ అందరికీ కూడా నా పూర్తి సపోర్ట్ ఉంటుందని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇలా మనకి ఎందుకంటే మీరందరూ కూడా రేపు రాబోయే తరాలకు మీరే భవిష్యత్తు. మీరందరూ కూడా మంచి ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలని మీరందరినీ కూడా కోరుకుంటూ, మనం ఇక్కడ ఎటువంటి రాజకీయాలకు కానీ ఈ గ్రౌండ్లో, స్కూల్ గ్రౌండ్లో రాజకీయాలు కానీ పార్టీలు కానీ ఎటువంటి లేకుండా ఏదైనా సరే మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి మీరందరూ కూడా నిర్ణయం తీసుకోవాలి తప్ప ఎటువంటి రాజకీయాల ప్రభావాలకు ఎక్కడ మీరు లొంగొద్దని మీ గురువుల్ని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా నా పూర్తి మద్దతు ఉంటుంది. ఏదన్నా ఉన్నా నాకు ఇక్కడ మీ స్కూల్ గురించి పూర్తిగా అవగాహన లేదు. పూర్తిగా అవగాహన కల్పించుకున్న తర్వాత నేను మరొక్కసారి మన అందరం కలిసి ఇలా కూర్చుని మీ అందరితో కూడా మాట్లాడతానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.